శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి మాతృ రుణశాపం వెంటాడడం కారణంగా మీ జీవితంలో అనేక ఇబ్బందులు అనేవి చోటు చేసుకుంటున్నాయి. మీరు మొదలుపెట్టే ప్రతి పనిలోనూ సక్సెస్ అనేది రాకుండా ఆలస్యం అవుతూ ఉంటుంది. ఫైనాన్షియల్ పరంగా, కెరియర్ పరంగా ఎన్నో సమస్యలు అనేవి మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఈ మాతృ రుణశాపం కారణంగా అసలు ఎలా ఉండబోతూ ఉంది? మరి ఈ మాతృ రుణశాపం అంటే ఏంటి? మాతృ రుణశాపం యొక్క ప్రభావం అనేది మేషరాశి వారి మీద ఎంతవరకు ఉంటుంది? ఈ మేషరాశి వాళ్లకు మాతృ రుణశాపం నుండి సులభంగా బయటపడి మీ జీవితంలో విజయవంతులుగా అవ్వడం కోసం చేసుకోవాల్సిన పరిహారాల గురించి తెలుసుకుందాం. అసలు ఈ పరిహారం అనేది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, అలాగే మీకు ఏ దేవత ఆరాధన చేసుకోవడం ద్వారా మేలు కలుగుతుంది, ఈ విషయాలు అన్నిటినీ కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అయితే ఫ్రెండ్స్, మీరు చేసే ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వారందరూ కూడా ఈ మేషరాశికే చెందుతారు. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశికి చెందినటువంటి వ్యక్తుల గురించి మనం ఒకసారి గమనిస్తే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి అనేది కలిగి అనుకున్నది అనుకున్న విధంగా సాధించే వరకు ఆ పనిని వదిలిపెట్టరు. నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అయితే కొన్ని సందర్భాలలో వీరికి ఎలా ఉంటుంది అంటే వీరి మైండ్ అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది. చంచల స్వభావం అనేది వీరికి ఆవహిస్తుంది. మేషరాశి వారు అందరినీ కూడా ప్రేమించే మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అందరినీ కూడా ఈ మేషరాశి వాళ్ళు ఆరాధించే హృదయం కలవారుగా ఉంటారు. మేషరాశి వ్యక్తులు దృఢ సంకల్పం, మంచి గుణగణాలతో అమోఘమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఇక మేషరాశి వారికి చూస్తే గనుక ఇప్పుడు మాతృ రుణశాపం అనేది అసలు ఏ విధంగా వచ్చింది అని మనం తెలుసుకుంటే, వీరికి కుటుంబ సభ్యులు తమ పూర్వీకులను, వృద్ధులను చూసుకోవటంలో విఫలం అయినందుకు మరియు తమను తాము రక్షించుకోవడం కోసం వారి కుటుంబ సభ్యులను విడిచిపెట్టినందుకు, అలాగే వీరి యొక్క పూర్వీకుల వార్షిక ఆచారాల యొక్క ప్రాథమిక అవసరాలకు కట్టుబడి ఉండడంలో విఫలమైనందువలన ఈ మేషరాశి వాళ్లకు ఈ మాతృ రుణశాపం అనేది తగులుతుంది. అయితే మేషరాశి వారికి ఈ మాతృ రుణశాపం కారణంగా ప్రతి అంశంలోనూ ఆటంకాలే ఎదురు అవుతున్నాయి. మీరు ఒక పని మొదలుపెట్టారు అని అంటే ఆ పని అనేది ముందుకు వెళ్ళదు. ఏదో ఒక సమస్య అనేది విజృంభిస్తుంది. వ్యక్తిగత మరియు సామాజిక జీవితంలో ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా చిన్న చిన్న విషయాలలో మీకు వాదనలు జరుగుతూ ఉంటాయి. మేషరాశి వాళ్ళు అందరినీ కూడా ప్రేమించే మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు నిరంతర అనారోగ్యం కారణంగా వ్యక్తి యొక్క ఆర్థిక అలాగే శారీరక సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తుల కుటుంబంలో కొన్నిసార్లు ఆత్మహత్యలు, ప్రమాదాలు వంటివి కూడా సంభవించే ప్రమాదం ఉంటుంది. ఎన్నో ప్రతికూలతలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులకు చూస్తే ఒక పని ఖచ్చితంగా అయిపోతుంది అని అనుకునే లోపే ఆ పని చివరకు వచ్చిన పని కూడా ఆగిపోవడం లాంటివి ఎదురవుతూ ఉంటాయి. వీరికి వృత్తి ఉద్యోగం విషయంలో నిర్ణయాలు తీసుకున్నారనుకోండి, ఆ నిర్ణయం అనేది నిర్ణయం దగ్గరనే ఆగిపోతుంది. అలాగే దానిని ఆచరణలో పెట్టడం అనేది జరగదు. ఇక ఉద్యోగం ప్రమోషన్ వస్తుంది అని గట్టిగా నమ్మకంతో ఉంటారు. కానీ ప్రమోషన్ అనేది రాదు. మీకు అప్పగించిన పనిని ఎంత శ్రద్ధగా సక్రమంగా చేసినా కానీ శ్రమకు తగ్గ ఫలితం అనేది అస్సలు రాదు. అలాగే మీకు ఆదాయంలో మార్పులు చోటు చేసుకోవు, ఎటువంటి ప్రమోషన్లు కానీ కనిపించవు. కాబట్టి ఈ మాతృ రుణ శాపం వలన ఇటువంటి సమస్యలనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మీకు అనుకూలంగా ఉండదు. మీరు అనుకోవచ్చు, మా తల్లిదండ్రులను మేము బాగానే చూసుకుంటున్నాం కదా, మరి ఈ మాతృ రుణశాపం తగులుతుందని చెప్తున్నారేంటి అని. అయితే ఈ జన్మలో మీరు మీ తల్లిదండ్రులకు ఎటువంటి లోటు అనేది లేకుండా చూసుకోవచ్చు. కానీ మీ యొక్క పూర్వ జన్మలో మీ తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోకపోవడం కారణంగా ఇప్పుడు మీకు ఈ మాతృ రుణశాప ఫలితం అనేది తగులుతుంది. అంతేకాకుండా ఒకవేళ మీరు ఇటువంటి తప్పులు చేయకపోయినా సరే మీ పూర్వీకులు ఇటువంటి పనులు చేసినా ఆ శాపం అనేది మిమ్మల్ని వెంటాడొచ్చు. ఈ విధంగా మీకు ఇప్పుడు మాతృ రుణశాపం అనేది తగులుతుంది. దాని కారణంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎదుగుదల, అభివృద్ధి అనేది కనిపించదు. అలాగే మీకు మీ కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విభేదాలు తలెత్తుతూ ఉంటాయి. మీ యొక్క సంతానపరంగా కూడా వాళ్ళ వైపు నుండి మీకు ఏదో ఒక సమస్య అనేది వస్తుంది. అలాగే వారు కూడా మిమ్మల్ని చిన్న చూపు చూడడం, మీతో అసభ్యంగా ప్రవర్తించడం లాంటివి చేస్తుంటారు.
ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రాక బాధపడుతూ ఉంటారు. ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక సమస్య తర్వాత ఇంకో సమస్య, ఆ సమస్య తీరిపోయింది అనుకున్న లోపే మరో సమస్య వెంటాడుతూ ఉంటుంది. దాన్ని అధిగమించడం ఎలాగో తెలియక మీరు ఎంతో సతమతమవుతుంటారు. ఇక విద్యార్థులకు కూడా చదవడానికి చాలా కష్టంగా మారుతుంది. ఎంత ప్రయత్నించినా కానీ వారు పరీక్షలను ఉత్తీర్ణులు అవ్వలేరు. అదేవిధంగా పెళ్లి సంబంధాలు కూడా ఎన్నో వస్తూనే ఉంటాయి. పెళ్లి చేసుకుందామనే అనుకునేసరికి వెనుదిరిగిపోతాయి. ఇక రాజకీయ నాయకులకు కూడా పదవి వచ్చింది అనుకునే లోపే వెను వెంటనే చేజారిపోవచ్చు. ఇటువంటి విధంగా మీకు ప్రతి అంశంలోనూ సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. దీనికి పరిష్కారం ఏంటి అని మీరు పరిపరి విధాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. మీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ మాతృ రుణ శాపం అనేది అనుకూలించదు, మిమ్మల్ని వెనక్కి లాగేసుకుంటుంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మాతృ రుణశాపం నుండి తొందరగా బయటపడాలనుకున్నా, ఇబ్బందులకు గురి చేస్తున్న సమస్యల నుంచి విముక్తి చెందాలనుకున్నా, మీరు చేస్తున్న ప్రతి పనిలో తొందరగా విజయం పొందాలనుకున్నా కొన్ని పరిహారాలు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పరిహారాలను మీరు పాటిస్తే మాతృ రుణశాపం నుండి మీరు బయటపడగలుగుతారు. గత జన్మలో చేసిన పాపాల కారణంగా, అలాగే మీ పూర్వీకులు చేసిన కర్మల ఫలితంగా మిమ్మల్ని శాపాలుగా వెంటాడుతూ ఉంటాయి. అటువంటి శాపాల నుండి మిమ్మల్ని బయటపడేయడానికి కొన్ని పరిహారాలు ఉంటాయి. అయితే ఆ పరిహారాలు ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి అమావాస్య రోజున పేదలకు కానీ వృద్ధులకు కానీ వీలైనంత సహాయం అనేది మీరు చేయడం అలవాటు చేసుకోండి. అది డబ్బు రూపంలో అవ్వచ్చు, వస్త్ర రూపంలో అవ్వచ్చు, లేదా ఆహార రూపంలో కావచ్చు. వాళ్లకు మనస్ఫూర్తిగా మీ సహాయం అనేది అందించండి. అలాగే వారికి బట్టలు, ఆహారం ఇటువంటివి సమర్పించండి. అలాగే మీకు సమీపంలో కానీ, మీకు దగ్గరలో కానీ, దూరంలో కానీ మర్రి చెట్టు అనేది ఉంటే గనుక ఆ చెట్టుకు నీళ్లు పోయండి. అంతేకాకుండా పక్షులకు, పశువులకు, గోవులకు ఆహారాన్ని సమర్పించండి. పాలు కానీ ఇవ్వండి. ఇలాంటివి చేస్తే మీకు మాతృ రుణశాపం నుండి బయటపడే విధంగా అవకాశాలు ఉంటాయి. ఇక ప్రతిరోజు ఉదయాన్నే మీరు తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసి పూజా మందిరంలో కూర్చుని కాళికామాత స్తోత్రపారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా కాలభైరవ స్తోత్రాలను పఠించడం ద్వారా మిమ్మల్ని వెంటాడుతున్న గత జన్మ పాపాలు ఏవైతే ఉంటాయో వాటి నుండి విముక్తిని పొందుతారు.